Two thousand seventeen model, third month manufacturing, fourth month registration. ఈ వీడియో పెట్టి కూడా దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. ఓనర్ కాంప్రమైజ్ కాలేడు. కంపెనీ డెక్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. లక్ష నలభై మూడు వేలు తిరిగింది. ఏ డోర్ రీప్లేస్ కాలేదు. జాకీ వీల్ పైన ఈ జెన్యున్, ఏ డోర్ ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది. దా మన ఆయన ఎవరు మీది?
ఆదిలాబాద్.
ఏ మోడల్ బండి తీసుకున్నారు?
రెండు వేల పదిహేడు.
ఏడు. ఇంకెంత రిమైనింగ్ ఇంత బ్యాలెన్స్ ఇంకెంత ఇవ్వాలి?
లక్ష నలభై.
మీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Eight five zero one double eight four one six three.
Eight five eight five eight five double zero one double eight four one six three.
Four one six six three.
Two thousand seventeen model అండి. సోల్డ్ అయిపోయింది బండి.